కర్నూలు జిల్లా పరిధిలో జరిగిన ఘోర విషాదానికి సంబంధించి న్యాయపరమైన సందేహాలు తీర్చేందుకు మనతో ప్రముఖ న్యాయవాది మోహన్ కృష్ణ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ విషాద ఘటనకు ట్రావెల్స్ యాజమాన్యం బాధ్యత ఎంతవరకు ఉంది? మోహన్ కృష్ణ గారు చెప్పండి.
శ్రావణి గారు, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కర్నూలు జిల్లా టేకూరు, కల్లూరు మండలం చిన్న టేకూరు దగ్గర జరిగిన యాక్సిడెంట్ ఏదైతే ఉందో, ఫైర్ యాక్సిడెంట్ ఏదైతే ఉందో బస్సులో, దానికి సంబంధించి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అన్నది బస్సుకి ఆ యాక్సిడెంట్ లో ఏదైతే బస్సు చిక్కుకుందో ఆ బస్సుకు సంబంధించిన థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది, డిఫాల్ట్ గా ఉంటుంది. అయితే మనకు వస్తున్న ఇన్పుట్స్ ప్రకారం, ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆ ట్రావెల్స్ యాజమాన్యం ఆ ఓనర్ మాట్లాడిన న్యూస్ లో వస్తున్న దాని ప్రకారం ఆ బస్సుకు సంబంధించి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. అయితే ఇప్పుడు మృతులు ఎవరైతే ఉన్నారో సుమారుగా 15 మంది దాకా వాళ్ళందరూ క్లెయిమ్ పిటిషన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. మోటార్ వెహికల్స్ క్లెయిమ్ ట్రిబ్యునల్స్ వాళ్ళ కర్నూలు ఈ ట్రిబ్యునల్ లోనైనా పెట్టుకోవచ్చు, వాళ్ళ రెస్పెక్టివ్ ప్లేసెస్ లోనైనా సరే పెట్టుకోవచ్చు, ట్రిబ్యునల్స్ పెట్టుకోవచ్చు. వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నారన్న దాన్ని బట్టి కాంపెన్సేషన్ ఎంత వస్తుందని చెప్పి ట్రిబ్యునల్స్ నిర్ణయిస్తాయి. ఒకవేళ వాళ్ళు ఒక పెద్ద ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళ నెల సంపాదన చాలా ఎక్కువగా ఉంది, దాన్ని బట్టి క్లెయిమ్ కాంపెన్సేషన్ అమౌంట్ ఎక్కువ అవుతుంది. జనరల్ గా అందరూ ఒక 15 మందిలో అందరికి ఒకేలాగా ఇన్సూరెన్స్ వచ్చే పరిస్థితి మాత్రం ఉండదు.
అంటే సార్
వాళ్ళ వాళ్ళ స్థాయిని వాళ్ళు చేసే ఉద్యోగాన్ని బట్టి ఉంటుంది శ్రావణి.
అసలు ఇప్పుడు ట్రావెల్ యాజమాన్యంపై బాధితులు ఏమైనా కేసు పెట్టే అవకాశం ఉందంటారా?
అంటే ఇక్కడ మనం రెండు విషయాలు గుర్తుంచుకోవాలి శ్రావణి. ఇక్కడ ఈ ఎవరిది నెగ్లిజెన్స్ ఉందనే విషయము ఇన్వెస్టిగేషన్ చేసి, ఇన్వెస్టిగేషన్ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ క్రైమ్ రిజిస్టర్ చేశారు కాబట్టి ఆ ఇన్వెస్టిగేషన్ లో ఎవరిది నెగ్లిజెన్స్ ఉందన్న దాన్ని బట్టి లైబిలిటీ ఫిక్స్ అవుతుంది అనమాట. Suppose if investigation officer finds fault on part of bus driver, bus driver will be held responsible and he will be brought to the justice. కాబట్టి మనం ఈ స్టేజ్ లో నేను ఏదైనా చెప్పాలంటే అది ప్రీ మెచ్యూర్ స్టేట్మెంట్ అవుతుంది. నాకున్న ప్రాథమిక అంచనా ప్రకారము ప్రైమఫైసీగా బస్సు డ్రైవర్ది కొద్దిగా నిర్లక్ష్యం ఉంది అని అనిపిస్తుంది. ఇప్పుడు నిర్లక్ష్యం అంటే ఇప్పుడు అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు లేవు, ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే చెప్తున్నారో మీడియా ముందుకొచ్చి బస్సులో ఉన్న వాళ్ళు ఎవరైతే బయటికి రెస్క్యూ అయ్యి బయట పన్నారో వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఆ సమయానికి నిద్రపోయినామని చెప్పేసి, నిద్రపోయిన వాళ్ళు ఇచ్చేస్తాం. మరి వాళ్ళకి ఆ జరిగిన ఘటన వాళ్ళు లైవ్ లో చూడలేదు కాబట్టి, ఇంకా మనకు సీసీటీవీ ఫుటేజ్లు కూడా అందుబాటులో లేవు కాబట్టి మనం ఎంతవరకు ఉన్నా ఏ దృష్టికోణంలో చూడాలి అంటే ఆ ఈ బస్సుకు సంబంధించి ఫైర్ సేఫ్టీ వాళ్ళు మెయింటైన్ చేసినారా, సుత్తులు ఏమన్నా ఉన్నాయా లేవా, ఒకవేళ ఉంటే దాన్ని ఎలా వాడాలి, ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఎట్లా ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్స్ ఎట్లా ఆపరేట్ చేయాలనే విషయం పైన బస్సు ప్రయాణికులకు వీళ్ళు ఏమైనా అవగాహన కల్పించారా? కల్పించకపోతే మరి అది యాజమాన్యం తప్పే కాబట్టి ఖచ్చితంగా ఆబ్వియస్ ఇవన్నీ ప్రూవ్ అయితే కనుక యాజమాన్యంకి సంబంధించి యాజమాన్యం పైన, బస్సు డ్రైవర్ పైన మాత్రం ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రైమా ఫైసీగా మాత్రం ఆ బస్సు యాజమాన్యం నిర్లక్ష్యంగానే వ్యవహరించిందని మాత్రం మనం చెప్పవచ్చు.
సార్, అసలు యాక్చువల్గా నిన్న బస్సు ప్రమాదానికి ముందు కూడా ఎవరైతే బైకర్ ఉన్నారో పెట్రోల్ బంక్లో కూడా ఒక హల్చల్ చేసిన వీడియో ఒకటైతే బయటకు వచ్చింది. దాన్ని ఏ విధంగా చూడాలి?
శ్రావణి, ఆ వీడియో నేను కూడా ఇందాకే చూడడం జరిగింది. ఆ అబ్బాయి ఎవరైతే యాక్సిడెంట్ పల్సర్ బైక్ ఎవరైతే డ్రైవ్ చేశాడో ఆ అబ్బాయి డ్రంకెన్ పొజిషన్ లో ఉన్నాడు అని మనకి అక్కడ వీడియో చూస్తే ప్రైమా ఫేసీగా అర్థమవుతుంది. మరి చూద్దాం ఇన్వెస్టిగేషన్ లో భాగంగా మరి అటాప్సీ రిపోర్ట్ ఏమొస్తుందో, అటాప్సీ రిపోర్ట్ లో ఏమన్నా ఆల్కహాలిక్ కంటెంట్స్ కానీ మనము ప్రత్యక్ష సాక్షులు ఎవరు లేరు, కానీ ఒకదానికొకటి క్రోడీకరించుకొని మనం ఒక ప్రాథమిక అంచనాకు రావచ్చు. ఇప్పుడున్న సమాచారం మేరకు ఆ పిల్లోడు మాత్రం డ్రంకెన్ పొజిషన్ లోనే బస్సు వైపు.